ఛానల్కి నేను లైక్ అడగట్లా, సబ్స్క్రైబ్ అడగట్లా, ఒకే ఒక్క కామెంట్, భారత్ మాతాకి జై అని ఒక కామెంట్ ఇచ్చేసి మీరు వీడియో చూడడం కంటిన్యూ చేయండి. ఈరోజు నరేంద్ర MODIని అంతమొందించడానికి రకరకాల ప్రయత్నాలు జరుగుతున్నాయి అనే ఆరోపణలు ఎక్కువగా వినిపిస్తున్న పరిస్థితి ఉంది. ఇవాళ ఇందులో అమిత్ షా కూడా చేరారు ఈ లిస్టులో అంటున్నారు. రెడ్ ఫోర్ట్ బ్లాస్ట్ అని కూడా మాట్లాడుతున్నారు. దానికి డీప్ స్టేట్కి సంబంధం ఏంటి అంటే, దేశంలో ఉన్న పరిస్థితి ప్రస్తుతం ఏంటి అంటే, కాశ్మీర్ టైమ్స్ అని ఒక ఆఫీస్ ఉంది, ప్రెస్కి మీడియాకు సంబంధించినటువంటి ఒక ఆఫీస్. మొన్న పోలీసులు అక్కడ ఒక పెద్ద రైడ్ చేశారు. నేషనల్ ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీ కూడా అక్కడ ఉంది, అధికారులు కూడా. ఈ పత్రికా ఆఫీసులో AK-47 అంటే మెషిన్ గన్స్, పత్రికా ఆఫీసులో మెషిన్ గన్స్ ఉండడం ఏంటి? అడిగితే freedom of expression, press freedom అని చెప్పి మాట్లాడుతున్నారు. సో ఒక మీడియా హౌస్లోకి మనం వెళ్ళలేని పరిస్థితి. ఒకవేళ వెళ్ళారు అంటే ఇలాంటి ఆయుధాలు దొరికితే మనకేమనిపిస్తుంది? సో దీనికి డీప్ స్టేట్కి ఏంటి సంబంధం అంటే సింపుల్ థింగ్, మూడు అతి ముఖ్యమైన విషయాలు. ఇది ఒక భారత్కి మాత్రమే సంబంధించింది కాదు, ప్రపంచ స్థాయిలో ఎక్కడైనా ఇదే జరుగుతూ ఉంటుంది. ఎవరైనా డీప్ స్టేట్ గురించి తెలుసుకోవాలి అంటే చాలా రీసెర్చ్ చేయాల్సి ఉంటుంది, ఎందుకంటే దేశ భద్రతకు సంబంధించినటువంటి వ్యవహారం ఇది. షాకింగ్ వార్త ఏంటంటే ఆఫ్రికాలో ఎన్నో దేశాలు ఉంటాయి. ఇందులో మీరు చూస్తే బ్రిటిష్ సామ్రాజ్యం, ఫ్రాన్స్, యూరోప్ సంబంధించి బెల్జియం లాంటి దేశాలు కూడా ఈ అమాయకపు ఆఫ్రికా ప్రజల్ని హింసించి వాళ్ళ దేశాలను వీళ్ళు ఆక్రమించుకుంటారు. ఫైనల్గా ఒక దేశానికి స్వతంత్రం వచ్చిందనుకోండి, తర్వాత ఆ దేశం యొక్క అధ్యక్షుడు ఉంటాడు చూసారా. సో మా వద్ద యురేనియం బాగా దొరుకుతుందని వెళ్తాడు ఈ అధ్యక్షుడు అక్కడికి. మీరు ఒప్పుకుంటే మేము మీకు అమ్ముతాము, మీరు ఇచ్చే డబ్బుతో మా దేశం యొక్క ఆర్థిక వ్యవస్థను మేము చూసుకుందాము అంటే అమెరికా వాళ్ళు నో అని అంటారు. ఇవాళ కూడా బెల్జియం వాళ్ళు ఎలాంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టారో దాని ప్రకారమే మనం నడుచుకోవాలి. అదేంటి మాకు స్వతంత్రం వచ్చింది కదా, మా ఇష్టం కదా అంటే కుదరదు. డీప్ స్టేట్లో అట్లా జరగదు. మీ యురేనియంని మీరు అమ్మలేరు, మీ యురేనియం మీరు అమ్మకూడదు. ఇది బెల్జియం వాడు పెట్టినటువంటి రూల్. ఆ రూల్ మనం ఫాలో అవ్వాలి. మనం ఎందుకు ఫాలో అవ్వాలి? నేను వెళ్ళి రష్యాకి అమ్ముకుంటా, పుతిన్ని కలుస్తాను అంటే ఈ అధ్యక్షుడు అన్నాడు. వచ్చిన కొద్ది వారాల్లోనే ఇతను హతమయ్యాడు, లేపేశారు అతన్ని. సో ఇదే జరుగుతోంది. ఇప్పుడు మోడీ అమిత్ షా విషయంలో కూడా ఇదే ప్లానింగే జరుగుతూ ఉంటుందనేది అలిగేషన్గా వినిపిస్తోంది. సో వాళ్ళ దేశంలో ఉండే రిసోర్సెస్, హ్యూమన్ రిసోర్సెస్ను కూడా కలుపుకోవాలి. గాంధీ లాంటి వ్యక్తి పనిగట్టుకుని ఆఫ్రికాకి ఎందుకు వెళ్ళారు? నేను సినిమా తీశాను, నాకు నంది అవార్డు వచ్చింది, అందులో గాంధీ హీరో. సో అలాంటి సీడీలన్నీ కూడా నేను స్కూల్స్లో ఆపుదాం అనుకున్నాం, ఆపేసాం. కానీ ఎందుకంటే తప్పుడు చరిత్రను పిల్లలకి ఇవ్వకూడదని. గాంధీని ట్రైన్ నుంచి తోసేసినటువంటి సీన్ ఈ బ్రిటిష్ సామ్రాజ్యాన్ని లేకుండా చేస్తానని ఆయన అనుకున్నట్టుగా మనం ఊహించుకున్నాం. కానీ అక్కడ ఏం జరిగింది? ఓనర్కి వర్కర్కి తేడా ఉండదా? ఈయన బ్రిటిష్ సామ్రాజ్యంలో వర్కర్, పనిచేయడానికి అక్కడికి వెళ్ళాడు. ఆయన తన్ను తాను యజమాని సీట్లో చూడాలి అంటే ఒప్పుకోరు కదా. ఆయన ఏమంటాడంటే, అమ్మ మహారాణి గారు, మేము మీ నల్లవాళ్లలాగా మీ బానిసలం కాదు, మీ సామ్రాజ్యం యొక్క పౌరులము, గుర్తుపెట్టుకోండి.
ఎటువంటి స్వతంత్ర పోరాటం లేదనేది ఆరోపణ. ఎందుకంటే డీప్ స్టేట్లో జరగదు, మీరు వాళ్ళని ఎదిరించకూడదు, వాళ్ళు వచ్చి పలానా పలానా న్యాచురల్ రిసోర్సెస్ మాకు కావాలి అని వాళ్ళంటే ఇచ్చేయాలి మనం. సో మేము అందుకోసం వాడుకుంటాము, self reliant India, make in India అని మాట్లాడితే వాళ్ళు ఒప్పుకోరు డీప్ స్టేట్ వాళ్ళు. ఎందుకంటే అమిత్ షా అనబడే హోంమంత్రి, మనం ఏదో జయశంకర్ గురించి అజిత్ దోవల్ గురించి మాట్లాడుకుంటూ ఉంటాం, కానీ అమిత్ షా అనబడేటువంటి హోంమంత్రి ఏం చేస్తుంటారో చాలామందికి తెలియదు. ఈయన భారత్లో కూర్చుని నక్సలిజం అనేటువంటి మూమెంట్ని ఆయన తుడిచి పక్కన పెట్టేశారు. అంటే మన రాష్ట్రపతి గిరిజన మహిళ, కాలం మారిపోయింది. అడవుల్లో ఉండి గిరిజన ప్రజల్ని కాపాడుతామంటే అయ్యే పని కాదు. అక్కడ ఉండే రిసోర్సెస్ మీద ప్రతి వాళ్ళ యొక్క దృష్టి ఉంటుంది. ముఖ్యంగా CIA లాంటి ఏజెన్సీ ఇక్కడే తిరుగుతూ ఉంటారు. సో వాళ్ళు మన అడవుల్లోకి వచ్చి ఇక్కడ ఎలాంటి ప్రకృతి వనరులు ఉన్నాయని చూస్తారా అంటే ఇంకొక అద్భుతం ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ఒక ప్రాంతం, ఇక్కడ బాగా మీకు ఐరన్ ఓర్ దొరుకుతుంది. వీళ్ళు ఏం చేసేవారంటే ట్రక్కులు ట్రక్కులు వేసుకుని ఐరన్ ఓర్ని మైనింగ్ చేసి వీళ్ళు చైనా పంపించేవాళ్ళు. సో చైనాలో అదే రిఫైన్ అవుతుంది, శుద్ధి చేసి మళ్ళీ అదే ఐరన్ ఓర్ని మన భారత్కి అమ్ముతారు. సో దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది మన దగ్గర మెషిన్స్ ఉంటే ఇది మనం చేసుకోవచ్చు, ఇదే ఆలోచన ఇప్పుడు. సో చైనా వాడికి లాభదాయకమైనటువంటి వ్యాపారం మనం చేసి పెట్టాలి, వాడి ద్వారా మనం డబ్బులు సంపాదించాలి, దేశంలో ఉండే ప్రకృతి వనరులంతా కూడా చైనా వాడికి అమ్మాలి. యూరోపియన్ మైండ్, యూరోపియన్ థింకింగ్, వీళ్ళందరూ ఏంటి డీప్ స్టేట్లో భాగమే. సో ప్రతి ఒక్క రాష్ట్రంలో ఇలాంటి డీప్ స్టేట్కి సంబంధించిన వాళ్ళు ప్రతి చోట కూడా కనిపిస్తూ ఉంటారు కార్నర్స్లో. సో మన దేశం యొక్క న్యాచురల్ రిసోర్సెస్ అన్నీ కూడా విదేశాలకు వెళ్ళిపోవాలి, హ్యూమన్ రిసోర్సెస్ అన్నీ కూడా అమెరికా వాడు అనేది ఏంటంటే ప్రపంచంలో టాప్ టెక్నీషియన్స్ అందరూ మన దేశంలోనే ఉండాలి, వాళ్ళ యొక్క హ్యూమన్ రిసోర్సెస్ మన దగ్గర ఉండాలి అంటాడు వాడు. సో నెక్స్ట్ లెవెల్లో గ్రామ గ్రామాలకి వెళ్ళి చూస్తే కన్వర్షన్స్ ఉంటాయి. మణిపూర్ కానీ, మిజోరాం కానీ, త్రిపుర కానీ, ఆంధ్రప్రదేశ్లో ఎన్నో గ్రామాలు చూస్తే కన్వర్షన్స్ ఎక్కువగా ఉంటూ ఉంటాయి. సో ఈ కన్వర్షన్స్ జరగటం వల్ల ఆ ప్రజలంతా కూడా వేరే మతంలోకి వెళ్ళిపోయి వాళ్ళు అమ్ముతున్నటువంటి ప్రొడక్ట్సే కొంటారు. సో ఇది కూడా డీప్ స్టేట్లో ఒక భాగమే. మూడవ లెవెల్లో చూస్తే టెక్నాలజీ పూర్తిగా అమెరికా వాడి చేతిలోనే ఉండాలని కోరుకుంటారు వాళ్ళు. ఉంటేనే వాళ్ళు మాత్రమే ఎదుగుతారు, తక్కిన వాళ్ళు ఎదగకూడదు అనేది వాళ్ళ యొక్క ప్లానింగ్గా తెలుస్తూ ఉంటుంది.